నమస్తే. జూలై 30 శ్రావణ మాస బుధవారం శుక్లపక్ష షష్ఠి రాత్రి 2:10 వరకు, తదుపరి సప్తమి. హస్తా నక్షత్రం రాత్రి 10:30 వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:40 నుండి 12:30 మధ్య గలదు. సూర్యషష్ఠి పర్వదినం బుధవారం హస్తా నక్షత్రం ఆనందయోగం ద్రవ్యలాభం, చిత్త కాలదండయోగం విజ్ఞం కనుక రాత్రి 10:30లో ప్రయాణాలు అనుకూలం. సూర్యషష్ఠి పర్వదినాన మధుమాంసాలు మాని బ్రహ్మచర్యం వహించి మూడు సంధ్యల యందు సమీపంలో గల నదీ నదముల్లో కానీ లేదా ఇంట్లో అయినా సరే సూర్యనారాయణకి అర్ఘ్యం సమర్పించి సూర్యాష్టకాన్ని కానీ అరుణ సూక్తాన్ని కానీ లేదా ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించి అన్నదానం చేస్తే సూర్యభగవాను యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలిగి ఆరోగ్యవంతులవుతారు. ఈరోజు ఎర్రచందనం సాది అరగదీసి ఈ గంధాన్ని నీటిలో కలిపి ఎర్రని పూలు అందులో వేసి ఈ జలాన్ని 3 సార్లు ఉదయ సంధి యందు అర్ఘ్యం వదిలి అష్టకాలతో సూక్తాలతో ఆరాధిస్తే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఇబ్బంది పడుతున్న వారికి తప్పకుండా విజయం కలుగుతుంది. సాయంత్ర సంధ్య యందు తెల్ల జిల్లేడు వృక్షం కింద మట్టి ప్రమిదలో 3 ఒత్తులు చొప్పున అమర్చి ఆవు నెత్తితో దీపారాధన చేసి అష్టకాలతో సూక్తాలతో సూర్యభగవాన్ని ఆరాధిస్తే పితృదోషాలు నివారణ జరిగి కుటుంబ వృద్ధి కలుగుతుంది. జై శ్రీరామ్.